లక్కాయ్. ఈరోజైతే నేనైతే పూజ చేస్తున్నాను. ఇంకా మన చేతి నీళ్ళు పోసి పండిన పూలతోనైతే పూజ చేస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా గడపకైతే పసుపు రాసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. కలర్స్ అయితే వేస్తున్నా. ఇలా నాకు శుక్రవారం కానీ సోమవారం, మంగళవారం ఇలా అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఎంత బాగా మనం ఇంటి ముందు ఇలా బాగా ముగ్గులు వేసుకొని కలర్స్ వేసుకుంటే ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిదంట. మన ఇంటికి నెగిటివ్ ఎనర్జీ కానీ ఏది రాదు. ఇంకా లక్ష్మీదేవి అయితే స్థిరంగా ఉంటుందని నాకైతే నమ్మకం. ఇంకా పూలు అయితే అలంకరించుకున్నాను ఇలా. ఇంకా వాటర్ వేసుకొని పూలు అయితే అలంకరించుకున్నా. చూడండి, లక్ష్మీదేవి అయితే ఉట్టిపడేలా అనిపిస్తుంది. ఇంకా మా ఇంట్లో అయితే శివలింగం ఉంది. ఇంకా నేను శంకు పుష్పాలు ఉంటాయి కదా, వాటితో అయితే 21 సార్లు అయితే నీళ్ళైతే అభిషేకం అయితే చేస్తాను. ఇంకా ఇక్కడైతే విభూది అయితే వేస్తున్నాను. విభూది వేసి బాగా ఒక చిన్న కుంకుమ పెట్టేసుకొని ఇంకా చిన్న పువ్వు అయితే పెట్టేసుకున్నా. ఇంకా నేనైతే వీడియో తీయలేదు, ఇంకా ఎడికే లాస్ట్ అయితే తీసాను. పూజ అయితే మంచిగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్.